రైతులు పంట అవశేషాలను కాలబెట్టకూడదని పెద్దపల్లి మండల వ్యవసాయ అధికారిని అలివేని అన్నారు. పంట అవశేషాలను కాలపెట్టడం వల్ల రైతులకు మేలు చేసే సూక్ష్మ బాక్టీరియాలు చనిపోతాయని, మృతిక నశించి భూమి జీవోత్సవంలా మారుతుందని తెలిపారు. దుక్కి దున్నే సమయంలో పంట అవశేషాలను కాలబెట్టడం వల్ల భూమిలో ఉన్న సూక్ష్మ బ్యాక్టీరియాలు చనిపోయి మృతిక నశించిపోతుందని, భూమి జీవోత్సవంలా మారుతుందని పెద్దపల్లి మండల వ్యవసాయ అధికారిని అలివేని అన్నారు. పంట అవశేషాలను కాలబెట్టడం చాలా తప్పు, నేరం అని అన్నారు. దీనితో రైతులు రసాయన ఎరువులపై ఆధారపడవలసి వస్తుందని అన్నారు. దుక్కి లోతుగా దున్నుకొని వేస్ట్ డీకంపోజర్ స్ప్రే చేసుకోవాలని సూచించారు. అలాగే పచ్చిరొట్ట ఎరువు పంటలు సాగు చేసుకోవాలని అన్నారు. 50% సబ్సిడీపై పచ్చిరొట్ట ఎరువు విత్తనాలు డిసిఎంఎస్ ఆగ్రోస్ కేంద్రాలలో అందుబాటులో ఉన్నట్లు తెలిపారు. పచ్చిరొట్ట పంటలు సాగు చేసిన 45 రోజులకు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ చల్లుకోవాలని తెలిపారు. అలాగే వర్షాలు పడి దుక్కిలో వేడి తగ్గిన తర్వాత విత్తనాలు వేసుకోవాలని సూచించారు. సరైన పత్తి విత్తనాలను ఎంపిక చేసుకుని కొనుగోలు చేయాలని, రసీదు తీసుకోవాలని సూచించారు. ఈ మేరకు AO అలివేని సిటీ న్యూస్ తో మాట్లాడారు.
మన రైతు సోదరులందరూ ఇప్పుడు వేసవి దుక్కులు దున్నుతూ ఉన్నారు. వేసవి దుక్కులు దున్నే ముందు వాళ్ళు ఏం చేస్తున్నారంటే కాలబెడుతున్నారు. ఏదైతే పంట కోసిన అవశేషాలు ఏవైతే ఉంటాయో వాటిని కాలబెడుతున్నాడు. ఆ కాలబెట్టడం వల్ల మనకు ప్రాబ్లం చాలా సమస్య ఉంటుంది. ఎందుకంటే ఒక మృత్తిక అంటే నేల తల్లిని మనము జీవోత్సవంలాగా చేసేస్తున్నాం. ఎందుకంటే దాంట్లో ఉండేటటువంటి మనం కాలబెట్టినప్పుడు దాంట్లో ఉండే సూక్ష్మ బ్యాక్టీరియా, మేలు చేసే బ్యాక్టీరియా అంతా చచ్చిపోతుంది. అది చచ్చిపోవడం వల్ల సేంద్రియ కర్బనం అన్నది కరిగిపోవడం వల్ల మొత్తం బూడిదైపోయి ఉంటుంది. తిరిగి ఆ మృత్తిక అన్నది మనకు ఏర్పడడానికి చాలా టైం పడుతుంది. మనం మళ్ళీ ఏం చేస్తున్నాం, ఆ మృత్తికను కాలబెట్టడం వల్ల, అలాంటి ట్రాష్ను కాలబెట్టడం వల్ల ఏమవుతుంది, మనం రసాయనిక ఎరువుల మీద ఆధారపడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ భూమి మీద నిప్పు ఎప్పుడైతే పెడతారో అది మనము ఒక విధంగా పవిత్రంగా భావించి జర నిప్పు పెట్టకండి. రైతు సోదరులందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆ గడ్డిలో ఎన్నో రకాల మేలు చేసే బ్యాక్టీరియా ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటిని లోతు దుక్కులు చేసుకుంటే సరిపోతుంది. శాస్త్రీయంగా ఆలోచించి రైతు సోదరులు ఎట్టి పరిస్థితులలో కూడా మన పంట అవశేషాలకు నిప్పు పెట్టడం అన్నది చెయ్యకూడదు, చాలా తప్పు, ఒక విధంగా నేరం అది. దానివల్ల వాయు కాలుష్యం ఏర్పడుతుంది, మృత్తిక తరిగిపోతుంది, మృత్తికలో ఉండేటటువంటి సేంద్రియ కర్బనం తరిగిపోతుంది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మరి ఎలా దీనికి సమస్య ఎట్లా, మళ్ళీ పంటలలో చీడపీడలు రాకుండా ఉండడం ఎట్లా అంటే లోతు దుక్కులు చేసుకోవడం ఒకటి. రెండవ మార్గం వేస్ట్ డీకంపోజర్ అన్నది మన కృషి విజ్ఞాన కేంద్రాలలో అందుబాటులో ఉంటుంది. కృషి విజ్ఞాన కేంద్ర సైంటిస్ట్ జమ్మికుంట నుంచి కూడా మీరు వేస్ట్ డీకంపోజర్స్ బాటిల్స్ తెచ్చుకోవచ్చు. అవి ఒక 200 లీటర్ల వాటర్లో కలిపి ఒక వారం రోజుల నుంచి స్ప్రే చేసినట్టయితే బ్రహ్మాండంగా ఇదైపోతుంది. ఇంకొకటి, లోతు దుక్కి చేసుకొని మనము పచ్చిరొట్ట ఎరువులు ఉంటాయి మన దగ్గర. పచ్చిరొట్ట ఎరువులు ఈసారి మన ప్రభుత్వం 50% సబ్సిడీ మీద సప్లై చేస్తుంది. ఆ సప్లై చేసేటటువంటి ఆ పచ్చిరొట్ట ఎరువులను విత్తనాలను తీసుకొని పోయి పొలాలలో చల్లుకొని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను దాని మీద వేసి ఒక 45 రోజుల పంటకి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసి దున్నినట్టయితే సేంద్రియ కర్బనం అనేది బాగా డెవలప్ అవుతుంది. కాబట్టి డెఫినెట్గా ప్రతి రైతు సోదరులు వీలైనంత వరకు పచ్చిరొట్ట ఎరువులను వాడాలి. ఇంకొక విషయం ఏంటంటే, జీలుగ విత్తనాలు మనకు సోమవారం వరకు మన మండలానికి వస్తున్నాయి కాబట్టి మంగళవారం నుంచి లేదా సోమవారం నుంచి మీకు జీలుగ విత్తనాలు డిసిఎంఎస్లు మరియు ఆగ్రోస్ పాయింట్స్ నుంచి 6 సెంటర్లలో ఇస్తున్నాం కాబట్టి అక్కడి నుంచి తీసుకోవచ్చు. మీరు మీ గ్రామ పరిధిలోనూ మీ క్లస్టర్ పరిధిలోనూ ఉన్నటువంటి డిసిఎంఎస్లు మరియు ఆగ్రోస్లు మరియు కోఆపరేటివ్ సొసైటీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను. తొందరపడి విత్తనాలు నాటుకోకండి. మొత్తం వర్షం పడి భూమిలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు తగ్గినాక మీరు విత్తనాలు వేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. రైతు సోదరులు ప్రతి విత్తనాలు ఎప్పుడైతే కొనుగోలు చేస్తారో అప్పుడు కొంచెం జాగ్రత్తగా కావలసిన రకాన్ని ఎంపిక చేసుకొని మనకు సూటబుల్ రకాలు ఏవైతే ఉంటాయో మన నేల స్వభావాన్ని బట్టి సూటబుల్ విత్తనాలను ఎంపిక చేసుకొని వేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ప్రతి విత్తన కొనుగోలు మీద ఒక రసీదును తీసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. రసీదు లేకుండా ఎవ్వరూ విత్తన కొనుగోలు చేయొద్దు. బయటి నుంచి అమ్మే వాళ్ళ దగ్గర అసలే కొనకండి. అధీకృత డీలర్లు షాపులలోకి వచ్చే కొనుక్కోండి, ముఖ్యంగా పత్తి విత్తనాలు.